దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రాలలో చేజర్ల కపోతేశ్వరాలయం ఒకటి. స్థల పురాణం ప్రకారం ఇక్కడ గర్భగుడిలోని లింగం శిబి చక్రవర్తి శరీరం నుంచి ఉద్భవించింది. మహాభారతం ప్రకారం మాంధాత కుమారుడైన శిబి చక్రవర్తికి మేఘదాంబరుడు, జీమూత వాహనుడు అని ఇద్దరు సోదరులు ఉండేవారు. మేఘదాంబరుడు అన్న అనుమతితో 1500 మంది పరివారాన్ని వెంటబెట్టుకుని కాశ్మీర దేశం విడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు ఒక కొండపై కొందరు యోగులతో కలిసి తపోదీక్షను ఆచరించి కాలం చేశాడు. కొండపై అతని శరీరం దహనం చేయగా ఆ భస్మం ఒక లింగ రూపం ధరించిందట. మేఘాల మల్లేశునుగా కొలవబడుతున్న ఆ లింగం అదే. అన్న తిరిగి రానందున జీమాత వాహనుడు అనుచరులను వెంటబెట్టుకుని వెతుకుతూ ఆ కొండ దగ్గరకు వెళ్ళాడు. అన్నకు ఏం జరిగిందో తెలుసుకొని ఆ కొండపైనే తమాచరించి మరణించాడు. అతను కూడా లింగ రూపం ధరించాడు. తమ్ముళ్లను వెతుకుతూ వెళ్ళిన శిబిచక్రవర్తి కూడా ఆ కొండపైకి చేరుకొని రెండు లింగాలను చూశాడు. అక్కడ 100 యజ్ఞాలు చేయాలని సంకల్పించాడు. 100వ యజ్ఞం చేస్తుండగా దేవతలు అతనిని పరీక్షించాలని అనుకున్నారు. శివుడు వేటగాని రూపంలో, బ్రహ్మ శివుని బాణం రూపంలో, పావురం రూపంలో విష్ణువు యాగం దగ్గరికి వచ్చారు. వేటగాడి రూపంలో ఉండే శివుడు తరమబడిన పావురం శిబి చక్రవర్తిని అభయం వేడింది. వెంటనే శిబి చక్రవర్తి ఆ పక్షికి అభయం ఇచ్చాడు. ఆ తర్వాత వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకి ఇవ్వాలని, లేదంటే తనతో పాటు తన కుటుంబం అంతా ఆకలితో మరణిస్తారని చెప్తాడు. దాంతో శిబి చక్రవర్తి ఏం చేయాలో పాలుపోదు. ఆఖరికి పావురానికి సమానమైన మాంసం ఇస్తానని వేటగాడికి హామీ ఇస్తాడు. ఈ ప్రకారం తూకం తెప్పించి ఒక త్రాసులో పావురాన్ని ఉంచి రెండో త్రాసులో తన శరీరంలో కొంత మాంసాన్ని కోసి ఉంచుతాడు. అయినా త్రాసులు సరితూగవు. దాంతో తన తల నరికి త్రాసులో పెడతాడు శిబిచక్రవర్తి. అతని త్యాగశీలతకు మెచ్చి త్రిమూర్తులు అతనికి పునరుజ్జీవితుణ్ణి చేసి ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు శిబిచక్రవర్తి తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తి కావాలి అని కోరుకుంటాడు. పరివార సమేతంగా తమ శరీరాలు లింగాలుగా కావాలని కోరుకుంటాడు. అలా తలలేని శిబి ముండమే కపోతేశ్వర లింగం అయ్యిందని స్థలపురాణం. కపోతేశ్వర లింగం స్వయంభువుగా చతురస్రాకారపు వేదికపై దర్శనమిస్తుంది. ఈ లింగం గుండ్రంగా కాకుండా కరచరణములు శిరస్సు లేని మనిషి మొండెంలా పలకగా ఉంటుంది. ఈ లింగాకృతి చుట్టూ మాంసము తీసి ఇచ్చినట్లు గుంటలు ఉంటాయి. లింగానికి కుడి ఎడమ వైపులా రెండు బిలాలు ఉంటాయి. ఈ బిలాలు అభిషేక తీర్థాన్ని గ్రహిస్తాయి. ఈ తీర్థం ఎక్కడికి ప్రవహిస్తుందో ఎవరికీ తెలియదు. కుడి బిలంలోని ఒక బిందె నీరు మాత్రమే పడుతుంది. ఎడమ బిలంలో ఎన్ని నీళ్లు పోసినా నిండదట. ఎడమ బిలంలో నీటితో నింపే ప్రయత్నం చేస్తే కాసేపటికే పొగమంటలు వచ్చాయని చెప్తారు. అప్పుడు అపరాధ శాతం ఎక్కువగా చేశారట. కుడిబిలంలో నీరు పోస్తే మరుసటి రోజుకి పచ్చి మాంసపు వాసన వస్తుందట. ఆ నీటిని రోజు కుంచెకొలతో తీస్తారు. అందుకే దీన్ని శల్యలింగంగా పిలుస్తారు. లింగానికి సహజ యజ్ఞోపవీతం ఉంది.